హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. ఈరోజు మన లైవ్ షో చాలా లేట్గా స్టార్ట్ చేసాము. దీనికి పెద్ద విషయం లేదు, చిన్న ఇన్వెస్టిగేషన్ చేసాము. రాజమండ్రిలో హనీ ట్రాప్, రాజమండ్రిలో హనీ ట్రాప్ కలకలం. ఏంటి హనీ ట్రాప్, ఏం జరిగింది అన్న ఒక కేసుకు సంబంధించి ఈ వీడియోని చేస్తున్నాం మేము. రాజమండ్రిలో 3 టౌన్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన ఒక కేసు. ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ ఎన్కౌంటర్ మీడియా సంపాదించడం జరిగింది. దీంట్లో పోలీసులు ఏ సెక్షన్లు పెట్టారు, అసలు కేసు ఏంటి, వివరాలు ఏంటి చెప్పే ప్రయత్నం చేస్తాను. తూర్పుగోదావరి జిల్లాలో నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి, డబ్బుల కోసం రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, లేకపోతే సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారు ఏ విధంగా దిగజారుతున్నారు, వ్యవస్థలను ఉపయోగించుకుని అడ్డగోలుగా ఏ విధంగా సంపాదిస్తున్నారు, ఇలాగ అనేక అంశాల మీద మన ఎన్కౌంటర్ మీడియా ఏదో ఒక వీడియోలు చేస్తూనే ఉన్నాము. ప్రజల నుంచి మాకు అంత మద్దతు రాకపోయినా, పెద్దగా వాళ్ళు మమ్మల్ని ఆదరించకపోయినా, నిజాలను చెప్పడానికి ఈ జర్నలిజం చేస్తున్నానని చెప్పి ఫస్ట్ నుంచి చెప్తున్నాను నేను. నిజాలను, సత్యాన్ని సమాజానికి అందించడానికి ఒక దమ్మున్న జర్నలిజం, నికార్సైన జర్నలిజం అంటే ఏ విధంగా ఉంటుందో చేసి చూపించాలని చెప్పి మేము ఈ మీడియాను నడపడం జరుగుతుంది. ఈరోజు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్దాం. ఇంకా రాజమండ్రిలో హనీ ట్రాప్ నిజాలు ఏమిటి, ఇది ఈరోజు నేను పెట్టిన టైటిల్. అసలు రాజమండ్రిలో హనీ ట్రాప్ ఏంటి, నిజాలు ఏంటి, అసలు ఈ కేసు ఏంటి. ఇక్కడ ఒక ఫోటో పెట్టాను నేను, ఒక లేడీ ఫోటో. ఈవిడ ఎవరు, అసలు హనీ ట్రాప్ ఎలా జరిగింది ఏంటన్నాయి మీకు ఎఫ్ఐఆర్ని చదివి వినిపిస్తూ మీకు వివరాలు చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన 3 టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ అప్పారావు గారు వేసిన చార్జ్ ఎఫ్ఐఆర్ ఇది, సారీ ఎఫ్ఐఆర్. అందులో ఏం రాశారు ఏంటనేది ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. 3 టౌన్ పోలీసులు చాలా చాకచక్యంగా, వేగంగా, పకడ్బందీగా, దాన్ని ఇంకేమనాలంటే చాలా చాలా అంటే స్పీడ్గా అన్నట్టు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేశారు. నిజంగా వాళ్ళకి చెప్పాలి, చెప్దాం అంటే ఏం చెప్పాలన్నది నేను చెప్తాను. చూడండి, action sections, FIR number 368/2025. FIR వేసిన 9/8/2025న, అంటే ఇది 9వ నెల ఈరోజు అంటే లాస్ట్ మంత్ వేశారు. లాస్ట్ మంత్ వేసి మనకి ఇప్పుడు ఎందుకు వచ్చింది అన్నది నేను చెప్తాను. ఇంత లేట్గా అంటే ఇంత సంచలనమైన కేసు ఎక్కడ ఎస్పీ గారు కానీ లేకపోతే డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ ఎవరూ ప్రెస్ మీట్లు పెట్టలేదు. చాలా చక్కగా ఇన్వెస్టిగేషన్ చేసేసారు. ఎఫ్ఐఆర్ అయితే అప్పుడు వేశారు. చూద్దాం. ఇక్కడ శ్రీరామ్ నగర్ ప్రాంతానికి చెందిన వెంగల్ రాయుడు, ఈయన కంప్లైంటెంట్, డోర్ నెంబర్ 16-5-4, ఒక్క నిమిషం, 5-4. అక్యూజ్డ్ రోజీ, ఏజ్ లేదు, క్యాస్ట్ లేదు, ఇంకేమీ లేవు. అక్యూజ్డ్ నెంబర్ 2 గుర్తుర్తి మహేష్, ఇతను ఎవరో ఏంటన్నది ఏజ్ లేదు, క్యాస్ట్ లేదు, ఏం లేదు. అంటే లాస్ట్ మంత్ వేసారు పాపం వీళ్ళు. ఇక్కడ రవి థర్డ్, ఏజ్ లేదు, క్యాస్ట్ లేదు, మేల్ అని రాశాడు ఏదో. ఓకే, ఇది ఒకటి. ఇందులో అన్ని మామూలే. ఏంటిది, date of year of birth ఉన్నాయి. ఓకే, ఇక్కడ కంటెంట్ రాశారండి మన 3 టౌన్ పోలీస్ వారు కంటెంట్ రాశారు. This is a case of cheating that occurred on prior to 9/8/2025 at Sriram Nagar. Sriram Nagar ప్రాంతంలో వీళ్ళు ఈ కేసుకు సంబంధించి పట్టుకున్నారంట, అంటే రిపోర్ట్ తీసుకున్నారంట. Rajamahendravaram and was reported 9/8/2025. అంటే 9/8 1:10కి 1:10 PMకి ఇస్తే కంప్లైంట్ అదే రోజు వేస్తారనమాట ఎఫ్ఐఆర్. చాలా ఫాస్ట్గా వేశారు. The complainant Shri Vengala Rayudu Dara Venkata Swamy son of door number 16/5-4 Sriram Nagar Rajamahendravaram, cell number so and so was induced and coerced by accused persons Rosie alias Divya, her husband Gurtutti Mahesh, her son Ravi alias Vijay and their associates. అంటే ఇంకా చాలా మంది who under the guise of seeking employment and later citing various medical and family emergencies. అంటే ఎంప్లాయ్మెంట్ కావాలని అడిగి ఆ తర్వాత అంటే మెడికల్ ఫ్యామిలీ ఎమర్జెన్సీస్ ఉన్నాయని చెప్పి fraudulently obtained approximately 2 crores 40 lakhs, అంటే 2 కోట్ల 40 లక్షల రూపాయలు ఫ్రమ్ హిమ్. అంటే ఎవరైతే కంప్లైంట్ దారు ఉన్నాడు కదా వెంగళ రాయుడు గారు అంట, ఆయన దగ్గర వీళ్ళు వసూలు చేస్తారంటే ఇప్పుడు బిట్వీన్ 2021 అండ్ 2025, 2021 నుంచి 2025 స్పాన్ అంటే 4 ఇయర్స్ అన్నమాట. 2021, 22, 23, 24, 25, 6 సంవత్సరాల వ్యవధిలో 6 సంవత్సరాలు అంటే ఇప్పుడు ఏదో 6 సంవత్సరాల దగ్గర దగ్గర 6 సంవత్సరాల మీద 2,40,00,000 రూపాయలు మన వెంగళరాయుడు గారు సమర్పించుకున్నారంట. The accused using multiple phone numbers and false identities, Sirisha, Varalakshmi alias Sunitha, Anitha, Rajani etcetera repeatedly contacted the complainant, sought monetary help and later threatened to tarnish her reputation with recording and videos. Recording videos కూడా ఉన్నాయంట. Thereby extracting further amounts. అంటే అలాగా ఇంకా అమౌంట్స్ కోసం బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్పి కంప్లైంట్లు ఇచ్చారు. ఓకే, ఇదంతా ఓకే, అరెస్ట్ చేశారంటున్నారు. ఇక్కడ నేను కొన్ని ఇంగ్లీష్ వదిలేద్దాం, తెలుగులోకి వద్దాం. కంప్లైంట్ అసలు ఏంటన్నది చూద్దాం. ఫ్రెండ్స్, హనీ ట్రాప్ అనేది ఒక కేసు 3 టౌన్ పోలీసులు రిజిస్టర్ చేశారు. అసలు ఈ కేసు ఏం జరిగింది, అసలు ఈ కేసు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఇందులో ఆ మహిళ ప్రమేయం చీటింగ్ ఎంతవరకు ఉంది, కంప్లైంట్ దారుడు వెంగళరాయుడు వంగలరాయుడు, ఈయన వెంగళరాయుడు అంత అమాయకంగా ఇచ్చేసాడా, ఇటువంటి ఎన్నో విషయాలను ఇందులో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను నేను. మహారాజశ్రీ గౌరవనీయులైన స్టేషన్ హౌస్ ఆఫీసర్, 3వ పట్టణ పోలీస్ స్టేషన్, రాజమహేంద్రవరం దివ్య సముఖమునకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పట్టణం శ్రీరామ్ నగర్ ప్రాంతం, డోర్ నెంబర్ 1654, కాపురస్తులు దారా వెంకటస్వామి గారి కుమారుడు దారా వెంగళరాయుడు రాసుకున్న విన్నపాలు. ఓకే, చాలా బాగా రాశారు ఈయన. నేను రాజమహేంద్రవరం పట్టణంలో కాంట్రాక్ట్ వర్క్ చేసుకుంటూ నా జీవనాన్ని సాగిస్తున్నాను. 2021 సంవత్సరం రోజీ ఎలియాస్ దివ్య అనే అమ్మాయి మా ఆఫీస్ నాకు వచ్చి ఏ పని ఏమైనా ఉందా అని అడిగింది. అప్పుడు నేను ఆఫీస్ నందు ఏమీ లేదని, తర్వాత ఎప్పుడైనా అవసరమైతే చెప్తానని చెప్పినాను. అప్పుడు నా ఫోన్ నెంబర్ ఇమ్మని అడిగింది. ఎందుకు అని అడగగా నేను ఒక 15 రోజుల తర్వాత ఫోన్ చేస్తాను, మీకు అవసరమైతే చెప్పండి, నాకు పని చాలా అవసరం, నేను చాలా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాను, నాకు ఇద్దరు అబ్బాయిలు, వారిని నేనే చూసుకోవాలి, నాకు ఎవరు లేరని బాధపడుచు నాకు చెప్పింది. ఈయన పాపం జాలిపడి ఫోన్ నెంబర్ ఇచ్చారంట, ఇచ్చుంటారేమో తెలీదు. ఆ తర్వాత 10 రోజులకు నాకు ఒక నెంబరు 7698917461 అనే సెల్ నెంబర్తో ఫోన్ చేస్తే నా పిల్లలకు ఆరోగ్యం సరిగ్గా లేదని ప్రాధాయపడగా నా నెంబర్ ఎలా వచ్చిందని అడుగ్గా ఈయన ఇవ్వలేదేమో, మరి నేను వేరొకరి ద్వారా తెలుసుకున్నానని చెప్పింది. ఆ తదుపరి ఆమె డబ్బులు కావాలని ప్రాధాయపడేసరికి పిల్ల ఆరోగ్యం కదా అని జాలిపడ్డారు వెంగళరాయుడు గారు. అంతటా ఆమె మీ దగ్గర ఏదో పని చేసి మీకు డబ్బులు తీర్చేస్తానని చెప్పగా ఆమె బాధల్లో ఉన్నందున నేను ఆమెకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాను.
నా పిల్లలకి బాగాలేదు, మెడికల్ ఎమర్జెన్సీ నిమిత్తం డబ్బులు కావాలని అడిగితే ముక్కు ముఖం తెలియని ఒక మహిళకు, ఉద్యోగం కోసం ఒక రోజు తన ఆఫీసుకు వచ్చిన ఒక మహిళకు ఈ కాంట్రాక్టర్ వెంగళరాయుడు గారు, సూపర్ వెంగళరాయుడు గారు, ఈయన సారీ కాంట్రాక్టర్ వెంగళరాయుడు గారు, ఈయన డబ్బులు ఇచ్చారంట. ఆ డబ్బులు కూడా ఎంతెంత ఇచ్చారో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగా ఇచ్చారు ఈయన, లక్షల్లో ఇచ్చారు. అది ఆ తదుపరి ఆమె డబ్బులు కావాలని ప్రాధాయపడేసరికి పిల్ల ఆరోగ్యం కదని జాలిపడి ఆమెకు నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాను. తర్వాత మరలా డబ్బులు కావాలని అడగా నేను ఇవ్వనని చెప్పినాను. అందులో ఆమె మీ దగ్గర ఏదో పని చేసి మీకు డబ్బులు తీర్చేస్తాను చెప్పగా ఆమె బాధల్లో ఉన్నందున నేను ఆమెకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాను. నేను తదుపరి కొన్ని రోజులకు వాళ్ళ నాయనమ్మకు బాగాలేదని, వాళ్ళ పిల్లలకు బాగాలేదని, తర్వాత ఆమెకు బాగాలేదని చెప్పి ఎవరో ఒకరితో హాస్పిటల్ నుండి మెడికల్ షాప్ నుండి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడించి అత్యవసరమైన అవసరమైతే ఆమె వద్ద ఉన్న ల్యాండ్ డాక్యుమెంట్స్ తాకట్టు పెడతానని చెప్పగా నేను ఆమె చెప్పిన వివిధ నంబర్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేవాడిని. బాగుందండి. మా అమ్మమ్మకు బాగాలేదు, మా నాయనమ్మకు బాగాలేదు, మా పిల్లలకు బాగాలేదు, ఇలా ఏదో ఒక కారణం చెబుతూ ఈ రోజీ అనే మహిళ అలియాస్ దివ్య అనే మహిళ డబ్బులు అడుగుతూ ఉంటే మన వెంగళరాయుడు గారు డబ్బులు ఇస్తూనే ఉన్నారంట. ఈ కాంట్రాక్టర్ గారు కదా, బాగా డబ్బులు ఉన్నట్లున్నాయి, ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే అక్షయ పాత్రలాగా. అలా చాలాసార్లు డబ్బులు ఇచ్చాడండి పాపం. ఎవరో ఒకరితో ఫోన్ చేయించడం, మెడికల్ షాప్ నుంచో అక్కడి నుంచో ఎక్కడి నుంచో ఫోన్ చేయించడం. ఆవిడ కూడా రోజు అనే ఆవిడ కూడా మహా తెలివైందిలాగా ఉంది. ల్యాండ్ డాక్యుమెంట్లు పెడతాను అది ఇది అని చెప్తే సర్లే అని చెప్పి ఇచ్చి డబ్బులు ఇస్తూ వచ్చాడు. సడన్ గా ఒక రోజు ఇక్కడ సినిమా టిక్ అనమాట, సినిమాల్లో ఏ విధంగా జరుగుతుంది అలాగనమాట. సడన్ గా ఒక రోజు మన వెంగళరాయుడు గారికి ఒక ఫోన్ నెంబర్ నుంచి ఒక ఫోన్ వచ్చింది. వచ్చి ఆ ఫోన్ లో ఏం చెప్తున్నారు, రోజీ అలియాస్ దివ్య మేనకోడలు శిరీష నేను మాట్లాడుతున్నాను, రోజీ చనిపోయింది కొన్ని రోజుల క్రితమే అని చెప్పి శిరీష అనే ఆవిడ ఇప్పుడు లైన్లోకి వచ్చింది. మొదట రోజీ అలియాస్ దివ్య కొన్ని రోజులు మాట్లాడుతూ వచ్చింది. ఇప్పుడు శిరీష మేనకోడలు అంట, రోజీ చచ్చిపోయిందండి, నేను ఆవిడ మేనకోడల్ని నేను మాట్లాడుతున్నానని చెప్పి ఈవిడ లైన్లోకి వచ్చింది. ఈవిడ లైన్లోకి వచ్చి రోజీ దహన సంస్కారాలకు డబ్బులు కావాలి, మీరు ఎంతో కొంత సాయం చేయండి అంటే అప్పుడు కూడా సాయం చేశాడు ఈయన, లక్షల్లో సాయం చేశాడు ఈయన. వారు చెప్పిన నెంబర్కు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను. ఇంటి పేపర్లు నా దగ్గర ఉంటాయి కదా అని నేను వారు చెప్పిన నెంబర్కు, అంటే వాళ్ళ ఇంటి పేపర్లు అయ్యి పెడతానన్నారంట, సర్లే అవి ఉంటాయి కదా అని ఆయన చెప్పిన నెంబర్ల కల్లా ట్రాన్స్ఫర్ చేస్తూ వచ్చాడు డబ్బులు ఈయన. తదుపరి శిరీష అనే పేరుతో ఎవరో ఫోన్ చేయడం మొదలుపెట్టి వాళ్ళ బంధువులకు బాగాలేదని చెప్పి డబ్బులు అడగడం మొదలుపెట్టినారు. అంటే తదుపరి ఇక్కడి నుంచి శిరీష లైన్లోకి వచ్చింది. ఫస్ట్ రోజీ అలియాస్ దివ్య ఆవిడ క్యారెక్టర్ అయిపోయిందండి. ఇప్పుడు కొత్త క్యారెక్టర్ వచ్చింది శిరీష. ఈవిడ కూడా ఫోన్ చేస్తుంది ఈయనకి, డబ్బులు అడుగుతుంది, వాళ్ళకి బాగాలేదు వీళ్ళకి బాగాలేదు అంటే చాలా జాలి హృదయం అన్నమాట. జాలి హృదయం, ఎవరికన్నా ఒంట్లో బాగాలేదు ఫోన్ చేస్తే డబ్బులు వేసేస్తారనమాట. ఆ లేడీస్ అయితే చాలు డబ్బులు వేసేస్తారనమాట.
లేడీస్ అయితే కాదు, లేడీసే కదా ఫోన్ చేస్తున్నారు, సారీ లేడీస్ మహిళలు ఫోన్ చేస్తుంటే ఈయన డబ్బులు వేసేస్తున్నాడు. తదుపరి శిరీష్ అని పేరుతో ఎవరో ఫోన్ చేయడం మొదలుపెట్టి వాళ్ళ బంధువులు బాగాలేదని ఇలా వేస్తానే ఉన్నాడు. ఆ ఇంటి వాల్యూ పక్కన ఉన్న ఇంటి స్థలం వాల్యూ చాలా ఉంటుందని అనగా హామీ పత్రాలు ఇవ్వండి అని నేను అనగా వారి ఇంటి పేపర్లు వేరొకరి దగ్గర ఉన్నాయి, వాటిని విడిపించి మీకు ఇస్తాము, ఆ ఇంటి వాల్యూ పక్కనే ఉన్న ఇంటి వాల్యూ పక్కనే ఉన్న ఇంటి స్థలం వాల్యూ చాలా ఉంటుంది అని అనగా నేను వారు చెప్పిన నెంబర్లకు డబ్బులు వేసేవాడిని. ఓకే, ఒక ఇల్లు ఉందంట, ఆ ఇంటి పక్కన స్థలం ఉందంట, ఈ రెండింటి వాల్యూ చాలా ఉంటుంది కాబట్టి మీ ఇంటి పత్రాలు వేరే చోట ఉన్నాయని మా ఇంటి పత్రాలు మేము వాటిని మీ దగ్గర పెడతాము అంటే వెంగళరాయుడు గారు ఫోన్లో ఆ ఆస్తి అన్న వస్తుంది మనకి, ఆ స్థలం ఇల్లు వస్తుంది కదా, ఎక్కడ రాజువోళ్ళు అంట, రాజువోళ్ళు అక్కడ డబ్బులు వేస్తానే ఉన్నాడు లక్షల్లో. జనరల్గా మనకి ఏదైనా ఆస్తి కావాలనుకుని కొనుక్కోవాలనుకోండి, అక్కడ గజం ఎంత, ఎన్ని లక్షలు పలుకుతుంది, మనం ఎంత కొనొచ్చు, ఇలా ఆలోచిస్తాము. ఈయన అక్కడ ఏదో ఇల్లు ఉంది, దాని పక్కన స్థలం ఉంది, ఇన్ని గజాలు అని చెప్పి లక్షల లక్షలు లక్షల లక్షలు వేస్తానే ఉన్నారంటే ఈయన. అది ఎందుకన్నానో నేను ఎంత ఇలాగ ఎందుకు చెప్తున్నానని చెప్తాను మీకు. ఆ తర్వాత డాక్యుమెంట్ల గురించి అడిగేటప్పటికి వారు ఏదో రకంగా సమాధానం చెప్పడంతో నాకు అనుమానం వచ్చి వారిని అడగగా, నీవు రోజీ అలియాస్ దివ్యతో చాలా సన్నిహితంగా ఉండేవాడివని, ఆమెతో మాట్లాడిన మాటల్లో కాల్ రికార్డింగ్స్ వీడియోలు మా దగ్గర ఉన్నవని, తదుపరి శిరీష్ అనే అమ్మాయితో, తర్వాత వరలక్ష్మి, అనిత, రజనీలతో కూడా మాట్లాడానని చెప్పి నన్ను బెదిరించి, నాకు ఇంకా నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీవు సమాజంలో పేరు గల వ్యక్తివి కాబట్టి నీ యొక్క పేరుని చెడగొడతామని చెప్పి నన్ను నమ్మించగా నేను భయపడి వారికి కొంత డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ విధంగా నన్ను 4-5 సార్లు బెదిరించగా వారికి డబ్బులు వారు చెప్పిన అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండేవాడిని. ఇలా 4-5 సార్లు బెదిరించేసరికి వాళ్ళు చెప్పిన అకౌంట్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తూనే ఉన్నానని చెప్పాడు ఈయన. ఆ రోజు అనే మహిళతో కానీ అలియాస్ దివ్య, ఈ శిరీష్ అనే మహిళతో కానీ వెంగళరాయుడు గారికి ఏ విధమైన సంబంధాలు లేవు ఫిజికల్గా. అలా ఏదో బెదిరిస్తున్నారు, ఈయన డబ్బులు వేసేస్తున్నాడు, వాళ్ళు బెదిరిస్తున్నారు, ఈయన డబ్బులు వేసేస్తున్నాడు. తదుపరి కొన్ని రోజులకు నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన ఒక వ్యక్తి అయిన వారాడ వరప్రసాద్ ద్వారా తెలిసింది ఏమనగా, నన్ను కావాలనే మోసగించాలనే ఉద్దేశంతో రోజీ అలియాస్ దివ్య, ఆమె భర్త గుత్తిత్తి మహేష్ మరియు ఆమె కొడుకు రవి విజయ్లు ఒక పథకం ప్రకారం మోసగించారని చెప్పినాడు వారాడ వరప్రసాద్. అంటే ఈయన కొన్ని రోజులకి ఒకసారి ఈ కాంట్రాక్టర్ వెంగళరాయుడు గారికి కనిపించి మిమ్మల్ని ఇలా వాళ్ళు మోసం చేస్తున్నారండి చూసుకోండి అని చెప్పాడంట. అంతటప్పుడు నువ్వు ఎందుకు ఈ విషయం చెబుతున్నాను అనగా వారు నాతో పాటుగా మిగిలిన కొంతమంది ద్వారా ఇదే విధంగా డబ్బులు వేయిస్తున్నారని తెలిసిందని చెప్పినాడు. ఈ విషయం ద్వారా నేను తదుపరి ఆచూకీ తెలుసుకుని సదరు గుత్తుత్తి మహేష్ నా వద్ద ఏప్రిల్ 2021 నుండి నా వద్ద క్రేన్ ఆపరేటర్ గా పనిచేసేవాడు. ఇక్కడ ట్విస్ట్ జాగ్రత్తగా వినండి. ట్విస్ట్, ఈయన వద్ద 2021 ఏప్రిల్ నుంచి క్రేన్ ఆపరేటర్ గా పనిచేసే గుత్తుత్తి మహేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఈయన కాంట్రాక్టర్ కదా, ఈయన దగ్గర ఎంత డబ్బులు ఉంటాయి ఏంటి అన్ని తెలుసు అంట. వ్యాపారాలు చేసి నాకు ఎంత లాభం వస్తుందని ఆరా తీసేవాడు, నాకు ఇన్కమ్ సోర్స్ తెలుసుకుని కావాలని నన్ను మోసగించాలనే ఉద్దేశంతో రోజీ అనే పేరు గల ఆమెను నా వద్దకు పంపి తదుపరి చనిపోయినట్లు చెప్పి ఆ తదుపరి కొంతమంది వ్యక్తులతో ఫోన్ చేయించి నా వద్ద ఉన్న డబ్బులు కాజేసి నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను విషయాలు గమనిస్తూ ఈ రకంగా నన్ను మోసం చేసి తదుపరి విషయం నాకు తెలుస్తుందని తెలిసినప్పుడు ఈ సంవత్సరం మార్చి 2025 నుండి నా వద్ద పని మానివేశాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. గుత్తిత్తి మహేష్ అనే వ్యక్తి ఈయన వద్ద క్రేన్ ఆపరేటర్ గా పనిచేస్తూ 2021 నుంచి 2025 మార్చి 25న మార్చి నెలలో మానేశాడండి. అంటే సుమారు ఈ మోసం ఎన్ని సంవత్సరాల నుంచి డబ్బులు వేశాడో ఇన్ని సంవత్సరాలు వెంగళ రాయుడికి గుత్తిత్తి మహేష్ భార్య దివ్య లేదా రోజీ అని తెలియదు అంట, ఆయనకి తెలియదు అనమాట. అంటే ఆయన ఇచ్చిన కంప్లైంట్ పెట్టానండి, ఆయనకి తెలియదు. ఆయన చెప్పింది ఏంటి, ఈ మహేషే నన్ను ఈ విధంగా మోసం చేశాడని చెప్పి తెలుసుకుని కంప్లైంట్ లో రాశాడు. ఇది కోర్టులో నిలబడతాదా లేదా అన్న తర్వాత చూద్దాం. తదుపరి నాకు ఫోన్ చేసిన వారు చెప్పినట్టుగా రోజీ అలియాస్ దివ్య అనే ఆమె చనిపోలేదని, శిరీష, వరలక్ష్మి, అనిత, రజని అనేవారు అసలు ఎవరో వారికి కూడా తెలియదని, వారు కావాలని నన్ను మోసగించాలనే ఉద్దేశంతో కొన్ని పేర్లను క్రియేట్ చేసి వివిధ నెంబర్ల నుండి నాకు ఫోన్ చేసి నా వద్ద నుండి సొమ్మును కాల్ చేయాలనే ఉద్దేశం, సొమ్మును కాజేయాలనే ఉద్దేశంతో మోసపూరితంగా కుట్ర పన్ని నా దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని గమనించినాను. అంటే ఎన్నిసార్లు వేసాడండి డబ్బులు, వేస్తానే ఉన్నాడండి ఈయన. ఇది కూడా చెప్తాను, ఈయన ఎంత కాంట్రాక్టర్ అంటే చాలా తెలివిగా ఉంటారండి, వ్యాపారాలు చేస్తారు కదా, లక్షల్లో కోట్లలో వ్యాపారాలు చేసేవారు చాలా తెలివితేటలతో ఉంటారు. మరి ఈయన ఎవరో ముక్కు మొక్కం తెలియని ఒక మహిళ ఒక ఉద్యోగానికి ఒక రోజు వచ్చి ఆ తర్వాత ఎక్కడో 15 రోజుల తర్వాత ఫోన్ నెంబర్ సంపాదించి ఫోన్ చేస్తే లక్షల్లో డబ్బులు వేస్తారంట. మరి ఇది ఎంతవరకు నమ్మశక్యంగా ఉంది? ఈ కాంట్రాక్టర్ వెంగళ రాయుడు గారు ఈయన కథ, ఈయన వెనకాల ఈ కథను నడిపించిన వారు ఎవరో కూడా ఎన్కౌంటర్ మీడియాకు తెలుసు, ఆ రాజకీయ నాయకులు ఎవరో తెలుసు, వీళ్ళు ఏం చేశారో కూడా తెలుసు. ఆ కథ అంతా నెక్స్ట్ ఇంకో పార్ట్లో చెప్తాను నేను. ఇక్కడ చూడండి, ఈ మోసంలో రోజీ అలియాస్ దివ్య, ఆమె భర్త గుత్తిత్తి మహేష్ మరియు ఆమె కొడుకు రవి అలియాస్ విజయల ప్రధాన హస్తం ఉందని తెలిసింది. ఈయనకి తెలుసుకున్నాడు పాపం. తదుపరి నేను వేసిన సొమ్ము ద్వారా వారు బొమ్మూరు, రాజమండ్రి ప్రాంత పరిసర ప్రాంతాల్లో ఇల్లు మరియు ఫ్లాట్లు, స్థలం కొనుగోలు చేసినారని తెలిసింది. మరియు మోటార్ సైకిల్, కారు, బంగారం కూడా కొనుగోలు చేసినారని తెలిసింది. ఎందుకు నువ్వు ఎత్త కొనుక్కోరేటి, నువ్వేదో డబ్బులు ఉన్నాయి కదా అని ఫోన్ చేస్తే చాలా లక్షలు వేసేస్తున్నావు.
లక్షల్లో మరి ఎవరైనా ఎవరికి ఒంట్లో బాగాలేదు అది ఇది అంటే 5,000, 10,000, ఒక 20,000, 30,000 వేస్తారు. నువ్వేంటి లక్షల్లో వేస్తున్నారు మీరు. వెంగళరాయుడు గారు లక్షల్లో వేస్తారు మీరు. మరి ఇన్ని లక్షల్లో వేశారంటే అసలు ఏమీ ముక్కు ముఖం తెలియకుండా ఫోన్లో మాట్లాడితేనే లక్షల్లో వేసేసారా? ఇది నా డౌట్ యాజ్ అ జర్నలిస్ట్గా. ఇలాగా సుమారు తెలిసింది నేను వెరస మొత్తంగా 2,40,00,000 రూపాయలు, అంటే అక్షరాల 2,40,00,000 రూపాయలు వేశారంట మన వెంగళరాయుడు గారు. 2,40,00,000 రూపాయలు ఆలోచించండి, 2,40,00,000 రూపాయలు చాలా హ్యూజ్ అమౌంట్, బిగ్ అమౌంట్ అన్నమాట. ఒక మహిళ, ముక్కు ముఖం తెలియని మహిళ ఫోన్ ద్వారా మాట్లాడుతూ ఉంటే బెదిరిస్తే అని ఇందులో చిన్న క్లాజ్ పెట్టారు, మీ వీడియోలు లేకపోతే అవన్నీ ఉన్నాయి మేము బెదిరిస్తే డబ్బులు వేస్తారు, డబ్బులు ఇస్తారు. ఇక్కడ నుంచి వీడియో జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత అసలుగా చెప్తాను నేను. డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన వారిని వారి నెంబర్లకు ఫోన్ చేసి పై విషయం గురించి అడగగా వారు నాకు జరిగిన విషయం తెలియపరిచినారు. అది ఏమనగా వాళ్ళందరితో నాకు ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వాలి, అతడు ఇవ్వడం లేదు, మెడికల్ ఎమర్జెన్సీ ఉందని డబ్బులు వచ్చేస్తున్నాను, బంధువులు చనిపోయారని ఇలా వివిధ కారణాలు చెప్పి అకౌంట్లకు డబ్బులు వేయించుకుని ఆమె తీసుకుందని చెప్పినారు. తదుపరి అదే విషయం నాకు నోటరీ అఫిడవిట్ ద్వారా తెలియపరిచినారు. నోటరీ అఫిడవిట్ ద్వారా తెలియపరిచినారు. దీనికి సంబంధించి కొన్ని వాయిస్ క్లిప్లు కూడా మనం సంపాదించడం జరిగింది, అది కూడా బయట పెడతాను నేను తర్వాత. కావున ఎల్లివరిన ముందు దయ ఉంచి నన్ను ప్రత్యేకంగా టార్గెట్ చేసి నాతో పరిచయం పెంచుకుని వివిధ నెంబర్లతో, ఫోన్ నెంబర్లతో పరిచయం పెంచుకుని నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చేస్తానని చెప్పి వారి అవసరాల కొరకు ట్రీట్మెంట్ డబ్బులు తీసుకుంటున్నామని నమ్మించి మోసగించిన రోజీ అలియాస్ దివ్య, ఆమె భర్త గుత్తంతు మహేష్, ఆమె కొడుకు రవి వీళ్ళందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలా కంప్లైంట్ ఇవ్వగానే మన 3 టౌన్ పోలీసులు సిఏ అప్పారావు గారు ఇంకేముంది, కనిపించిన నాలుగో సింహం పోలీస్ అని ఆయన రంగంలోకి దిగారు. ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇక్కడ చూడండి, ఫోన్ చేసిన రోజీ, శిరీష, వరలక్ష్మి, అనిత, రజని వీళ్ళ నెంబర్లు. ఒక నిమిషం, ఇంకా ఏ పేర్లకి ఎంత వేశారు అన్నది ఇక్కడ ఉందండి, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా పక్కన పెట్టేయకుండా చూడండి. రోజీ ఒక నెంబరు 14 లక్షల రూపాయలు వేశాడండి నేను. ఎప్పుడు డేట్లు ఏంటి ఏమన్నది పోలీసులు వేయలేదు, తర్వాత చూద్దాం. నేటిపల్లి భరత్ 75,54,000 రూపాయలు వేశాడండి. ఇది సూపర్. ఫోన్లో బెదిరిస్తే ఒక మహిళ ఎంత డబ్బులు వేసాడో చూడండి ఈయన. అల్లి శ్రీనివాసు 14 లక్షలు, బొంకు చిన్న సామీలు ఎలియాస్ చిన్ని 5 లక్షలు, అత్తిలి మోనిక 3,84,000, కుప్పాల వెంకటరమణ 17,26,000, నాగకుసుమ 11,18,000, వివేక్ 9,28,000, సుధాకర్ కొణతాల సుధాకర్ ఎవరు అంట 20,81,500, నాగరాజు 48 లక్షలు అంట. ఇది పెద్ద అమౌంట్. అక్కడ 75 లక్షలు, 48 లక్షలు, 48,14,000, గోపాల కళ్యాణ్ 58,000, నాగరత్న కుమారి 2,14,500, ఎండారపు అంటే ఎవరో 84,000, సత్యవేణి 77,500, వరప్రసాద్ అంటే ఇందాక ఎవరో ఎండాడ వరప్రసాద్ ఎవరు ఉన్నారు కదా ఆయన 15 లక్షలు, గుణసుందరి 1,20,000, ఇంకా మరియు కొంతమంది. ఇది 16 మంది పేర్లు రాశారు. 2,40,000 రూపాయలకి, అది సారీ 2,40,00,000 రూపాయలకి సరిపడగా లెక్కలు ఇక్కడ ఉంటాయి, చూద్దాం. ఇది కంప్లైంట్. సిఏ గారు సంతకం పెట్టారు, 9వ తేదీన ఎఫ్ఐఆర్ వేశారు. 368/2025 under section 318 sub clause 4 ఇది పెట్టారు కేసు. ఓకే, ఇది ఆ మహిళ ఎవరు, రోజీ అనే మహిళ ఫోటో మేము సంపాదించడం జరిగింది. మహిళ ఫోటో బయట పెట్టకూడదు కాబట్టి బ్లరర్ చేయడం జరిగింది. ఈ మహిళ చేతిలో పాపం ఆయన దారుణంగా మోసపోయాడంట. వెంగళరాయుడు గారు దారుణంగా మోసపోయాడు. ఇది ఆ మహిళ ఫోటో. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో పని చేద్దాం. కనిపిస్తుంది కదా, ఈ మహిళ రాజవోలులో ఉంటుంది. ఈయన కాంట్రాక్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఈ మహిళ గురించి వెంగళరాయుడికి ముందే పరిచయం ఉంది అన్నది విశ్వసనీయ వర్గాల సమాచారం ఉందో లేదో మనకు తెలీదు, అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంత తెలియకుండా 2,40,00,000 రూపాయలు ఏ విధంగా వేశారు? రెండో పాయింట్, రాజవోలులో ఈవిడికి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో ఇల్లు, ఆ ఇంటికి నోటీసులు కూడా అంటించడం జరిగింది. అంటే త్రూ కోర్టు ద్వారా వెళ్ళి ఈవిడికి వీళ్ళకి సంబంధించిన ప్రామిసరీ నోట్లు, చెక్కులు, లేకపోతే ఇంకేవో కొన్ని వాళ్ళ దగ్గర ఉండి ఉండొచ్చు. కోర్టులు కూడా అన్ని ఎవిడెన్స్లు చూసే ఆర్డర్ ఇస్తాయి కదా. నోటీసులు అంటించారని తెలిసింది. ఆస్తులు వాళ్ళు అటాచ్మెంట్కో లేకపోతే కోర్టు ద్వారా తిరిగి సంపాదించుకోవడానికో. నెక్స్ట్, ఈ మహిళను 3 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారని తెలిసింది. ఈ రోజు అరెస్ట్ చేశారు లేదన్నది వాళ్ళు ఇంకా ఎంతవరకు బయటకైతే చెప్పలేదు. మీడియాకి అందిన సమాచారం అరెస్ట్ చేశారు లేదన్నది మాకు తెలీదు. అంటే మీడియాకి క్లారిటీ వాళ్ళు స్పష్టత ఇవ్వలేదు. ఈ మహిళను రిమాండ్కి పంపించడానికి కూడా అన్ని రకాలుగా కాగితాలు తయారు చేశారని తెలిసింది. కానీ ఈ మహిళను రిమాండ్కి పంపించారా లేదా అన్నది పోలీసులు చెప్పాలి.
ఇంకొకటి ఈ మొత్తం వ్యవహారంలో ఈ వెంగళరాయుడు కాంట్రాక్టర్ వెంగళరాయుడిని రాజమండ్రికి చెందిన ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇంకా మరి కొంతమంది డీల్ చేసినట్లు నాకున్న సమాచారం. వీళ్ళు డీల్ చేశారు. ముందుగా దీన్ని ఒక 2-3 నెలల క్రితం నుంచే ఈ కేసును ఏదో విధంగా కట్టించాలని చెప్పి ఈ వ్యవహారాన్ని, అంటే కాంట్రాక్టర్ కదా, డబ్బులు వస్తాయి కదా బాగా, ఆయన దగ్గర ఎంత తీసుకున్నారన్న తర్వాత చూద్దాం. ఎవరైతే సిటీఆర్ఐ ప్రాంతానికి చెందిన కొంతమంది వ్యక్తులు, ఒక టీడీపీ నాయకుడు, అలాగే మరి కొంతమంది ఒక టీంగా ఏర్పడి ఈ వెంగళరాయుడికి న్యాయం చేయడానికి దిగారు. ఈవిడి మీద కేసులు బనాయించారు, రాజకీయంగా బనాయించడమే ఉంది, కేసులు పెట్టించారు. ముందుగా ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఈ కేసు కట్టించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఎస్పీ గారి పీజీఆర్ఎస్ లో కూడా దీనికి సంబంధించిన కంప్లైంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. అక్కడ ఇచ్చారా లేదా అన్న తర్వాత చూస్తే ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో కేసు అదే కంప్లైంట్ ఇవ్వడానికి ట్రై చేశారు. అక్కడ తిరిగి తిరిగి మరి అక్కడ సిఏ గారు ఎందుకు కట్టలేదు, ఇందులో ఏమైనా లొసుగులు ఉన్నాయా లేకపోతే ఏమన్నా ఉన్నా రాజకీయంగా కూడా ప్రెజర్ చేసినట్లు చేయించినట్లు తెలుస్తోంది ఈ తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు. ఈ వెంగళరాయుడిని ఏదో విధంగా మేము మీకు బయటపడేస్తాం, మేము అన్ని రకాలుగా మిమ్మల్ని నిలబెడతామని చెప్పి వీళ్ళు రంగంలోకి దిగారు. దిగి ఈ కేసు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కట్టించారు. అసలు ధవళేశ్వరం పోలీస్ స్టేషన్ నుంచి 3 టౌన్ పోలీస్ స్టేషన్ కేసు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ జ్యూరీ సెక్షన్లో ఎందుకు కేసు నమోదు చేశారు? నమోదు చేసి నెల రోజుల వ్యవధి, నెల రోజులు కూడా కాదు, ఫాస్ట్ ఫాస్ట్గా కేసు ఇన్వెస్టిగేషన్ చేశారు. మన సిఐ అప్పారావు గారు ప్రత్యేకమైన శ్రద్ధాశక్తులతో దీని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి కేసు ఇన్వెస్టిగేషన్ చేశారు. దీంట్లో మంచి ఫలితం రాబట్టినట్టు తెలుస్తుంది. హనీ ట్రాప్ టైప్లో కేసు ఇది. ఈవిడతో పాటు ఇంకా చాలా మందిని ఇందులో వివరాలన్నీ తీసుకున్నారు, ఎంతెంత వసూలు చేశారు. ఈ కేసు ఇప్పుడు ఏ మలుపులు తిరుగుతుందో చూడాలి. ఓకే, ఫైనల్గా ఫ్రెండ్స్ ముగిస్తాను నేను. దీనికి సంబంధించిన సెకండ్ పార్ట్ రేపు వస్తుంది, ఇంకొక వీడియోలో చెప్తాను నేను. వెంగళరాయుడు అయిన వ్యక్తి కాంట్రాక్టరు. ఈ కాంట్రాక్టరు లక్షల కొద్ది కోట్ల కొద్ది రూపాయలతో కాంట్రాక్ట్ పనులు చేస్తూ ఉంటారు. ఆదాయం కూడా లక్షల్లోనూ కోట్లలోనూ ఉంటుంది. అటువంటి వ్యక్తి ఎంతో తెలివిగా ఉంటారు కాంట్రాక్టర్లు అంటే. అటువంటి వ్యక్తి ఈజీగా, అంటే ఇది honey trap type, honey trap అని కాదు కానీ అంటే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి లేదన్న సెకండరీ. కానీ ఆ మహిళ, ఈ రోజీ అనే మహిళ ఫోన్లో బెదిరిస్తే ఏం చెప్పి బెదిరించింది, దీనికి సంబంధించి వాళ్ళ దగ్గర ఏమున్నాయి, ఏమున్నాయి? అసలు వెంగళరాయుడికి రోజీకి ఏ విధమైన సంబంధాలు లేకుండా కేవలం ఫోన్లో బెదిరించి మాట్లాడితే ఇన్ని లక్షల రూపాయలు వేసేసారా? ఇందాక చెప్పాను కదా, 75 లక్షలు, 48 లక్షలు, లక్షల్లో అనమాట. ఇంత డబ్బు వేశారా? ఇవన్నిటి మీద చాలా వరకు అనుమానాలు ఉన్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారంతో రేపు ఇంకొక వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రజలకు కూడా కొన్ని నిజాలు తెలియాలి. ఒకవైపు చూడకూడదు. కంప్లైంట్ కాబట్టి కంప్లైంట్ బాధితుడు వెంగళరాయుడు బాధితుడు అని చెప్పి అతని వైపు జాలిపడి మనం ఆయన వైపే న్యాయం ఉందని అనుకోవసరం లేదు. రెండు వైపులా చూడాలి. రెండో కోణం ఏంటన్నది రేపు వీడియోలో వివరించే ప్రయత్నం.